అంగవైకల్యం శరీరానికి కానీ మనసుకు కాదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు MLA గురజాల జగన్మోహన్ అన్నారు. శుక్రవారం ఉదయం పది గంటలకు చిత్తూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కృత్రిమ కాలు పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులు అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. వారి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ఇందులో భాగంగా ఫ్రీడమ్ ట్రస్ట్ అధినేత సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల ఎనిమిది మంది లబ్ధిదారులకు ఒక్కొక్కటి పదిహేను వేల విలువ చేసే రెండు వందల పద్దెనిమిది కృత్రిమ కాళ్లను పంపిణీ చేస్తున్నామన్నారు. అనంతరం వికలాంగులకు కృత్రిమ కాళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ A D Srinivas, Freedom Trust board member Sudarshan Reddy, B J P Atluri Srinivasulu, deputy mayor Rajesh Kumar Reddy, పలువురు అధికారులు, విభిన్న ప్రతిభావంతులు పాల్గొన్నారు.
నెక్స్ట్
అన్నా చేయి పట్టుకోండి జగన్ అన్న.
ఆరుముఖం గారు. నెక్స్ట్
ఇటు తిరిగన్నా.
వీర సుబ్రహ్మణ్య. నెక్స్ట్ భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి గారు.
అంబేద్కర్ భవన్లో మనం విభిన్న ప్రతిభావంతులకి జూలై ఇరవై ఆరో తారీఖు నాడు మెజర్మెంట్స్ తీసుకుని రెండు వేల ఎనిమిది మందికి రెండు వందల పద్దెనిమిది ఆర్టిఫిషియల్ లింబ్స్ సేవెక్స్ ఆర్గనైజేషన్, అదే రకంగా ఫ్రీడమ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ వీళ్ళందరూ కూడా ఒక ఒక కోఆపరేషన్ తోటి ఈ రోజున రెండు వేల ఎనిమిది రెండు వందల ఎనిమిది మంది యాంప్యూటీస్కి ఆర్టిఫిషియల్ లింబ్స్, ఈచ్ లింబ్ పదిహేను వేల రూపాయలు వర్త్ ఉన్నది ఈ రోజున ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి, అన్ని రకాలుగా మొదటి నుంచి మాతో నెగోషియేట్ చేసి మాతో మాట్లాడి ఈ కార్యక్రమానికి చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారు, ఫ్రీడమ్ ట్రస్ట్ చెన్నై వారు, ముఖ్యంగా దీనికి కర్మకర్త క్రియ అంతా ఆయనే. తర్వాత మేము ఇక్కడ ఏర్పాట్లు అవన్నీ కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున ఈ యొక్క కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, జాయింట్ కలెక్టర్ గారిని వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా కూడా ఈ యొక్క ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇప్పించి ఈ కార్యక్రమాన్ని ఈ రకంగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది ఈ రోజున అయ్యింది. తర్వాత ఏడో తారీఖు నాడు తిరుపతిలో ఇటువంటి కార్యక్రమమే ఇంకోటి కూడా ఉంది. అక్కడ రాస్ భవనంలో అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం.
మహానుభావులంతా కూడా చాలా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ తరఫున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారు చాలా బిజీగా ఉండి కూడా వచ్చి ఉన్నారు కాబట్టి వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క విభిన్న ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక నాలుగైదు ఈ యొక్క ఆర్టిఫిషియల్ లింబ్స్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఆయన సోషల్ సర్వీస్కు ప్రెసిడెంట్స్ అవార్డు విన్ చేస్తున్నారు. ఇప్పుడు ట్వెల్వ్ స్టేట్స్లో మేము ప- చేస్తున్నాం, ఈ పనులు చేస్తున్నాము. ఇంతవరకు నలభై వేల మంది మా వల్ల నడుస్తున్నారు. మా విష ఆయన విజన్ ఏమో ఇండియాలో ఉండే ఒక్కొక్క రూరల్ యాంప్యూటీని నడిపించాలని, వాక్ ఇండియా అనే మూమెంట్. అదే మా ఇది. శ్రీనివాసన్ గారితో కలిసి ఇప్పుడు చిత్తూరులో ఇవాళ చేస్తున్నాము. సెవెక్స్ అనే కంపెనీ మాకు స్పాన్సర్ చేస్తున్నారు. ఇది ముగిస్తానే మేము తిరుపతిలో ఏడవ తేదీ ఒక నూట నూట అరవై ఏడు మంది కాళ్ళు ఇస్తున్నాము. అది హ్యుండై ట్రాన్సిస్ అనే కంపెనీ స్పాన్సర్ చేస్తున్నారు. దానికి మాకు కంప్లీట్ సపోర్ట్ ఇచ్చింది శ్రీనివాసన్ గారి, ఏడి గారి. ఎనిమిది సంవత్సరాలుగా చేస్తున్నాం మేము. నలభై వేల మందికి పైన ఇచ్చున్నాం.